హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి లంచ్ బాక్స్ లోనికి ఈజీగా సింపుల్గా చేసే టమాటా రైస్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా 10 నిమిషాల్లో ఈ టమాటా రైస్ని మంచి రుచితో చేసేసుకోవచ్చండి. మరి పిల్లలకి లంచ్ బాక్స్లోను కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని, కళాయి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అలానే 2-3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా వేసుకోండి. 2-3 యాలకులు, లవంగాలు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క. ఇవి కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు పలుకులను వేసుకోండి. 2 పచ్చిమిర్చిని చీలికలుగా వేసుకోండి. 1 కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. ఇవన్నీ కాస్త లైట్గా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఈ ఉల్లిపాయలు మనకి అంత సాఫ్ట్గా ఫ్రై అవసరం లేదండి. ఇప్పుడు ఒక 4 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా ముక్కలుగా మాకు వద్దు అనుకుంటే టమాటా ప్యూరీ కింద చేసుకుని వేసుకోవచ్చండి. టమాటాలు మనకి త్వరగానే ఫ్రై అవుతాయి కాబట్టి నేనైతే ఇక్కడ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి కాస్త మనకి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుందాము. 5 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి ఎంత సాఫ్ట్గా మనకి కుక్ అయింది. చాలా సాఫ్ట్గా మనకి టమాటా ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
While rivers whisper truths as they flow down.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త మనకి ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపోయినంత సాల్ట్ని వేసుకోండి.
Knotted in
1 table spoon కారాన్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఇంకా ఏ స్పైసెస్ని కూడా యాడ్ చేయట్లేదు.
Each echoing step
ఒక నిమిషం పాటు ఈ కారాన్ని కూడా లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోండి. నేను ముందుగానే 1 గ్లాసు రైస్ని నానబెట్టుకొని ఉంచుకున్నాను. చూపిస్తున్నాను చూడండి, ఈ గ్లాస్తో నేను 1 గ్లాసు రైస్ని తీసుకున్నాను. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకుందాము.
Arms of solitude.
Rice వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మనం ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత గ్లాసున్నర వాటర్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కదండి, గ్లాసున్నర వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ని కూడా వేసిన తర్వాత ఒక్కసారి మనం కలుపుకొని ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది సరిపోకపోతే కనుక సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఈ రైస్ ఉడికేంత వరకు మనం ఉడికించుకుందాము. 5 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, మంచిగా మనకి ఈ రైస్ అనేది ఉడికిపోయింది. ఇక్కడ నేను పొడి పొడిగానే రైస్ని ఉడికించుకున్నానండి. కొంచెం మీకు మెత్తగా కావాలనుకుంటే వాటర్ని కొంచెం యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ టమాటా రైస్ని 10 నిమిషాల్లో ఈజీగా మనం చేసేసుకోవచ్చు. ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా పిల్లలు లంచ్ బాక్స్ లోనికి పెట్టుకోవచ్చండి. చూసారు కదా, రుచి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి వంట రాని వారు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే